మీరు థంబ్నైల్లో చూసినట్టుగానే గజం కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. హోల్డ్ ఆన్, ఇది ఫైనల్ ప్రైస్ ఏం కాదు, ఇందులో నెగోషియేషన్ కూడా ఉంది. దీంతో పాటుగా మనకి అంటే కొనుక్కుంటున్న కస్టమర్కి పాస్బుక్ వస్తుంది. అలాగే ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ దగ్గర నుండి రైతు భరోసా కూడా వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అదేంటి అంటే ఎవ్రీ ఇయర్ మనం ఇన్వెస్ట్ చేయబోతున్న ఈ ప్లాట్ మీద minimum one lakh seventeen thousand rupees రాబడి కూడా వస్తుందని మనకు అర్థమవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళి టాపిక్లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో జాయిన్ బటన్ అయితే ఎనేబుల్ చేశాము. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో హ్యాపీగా మీరైతే జాయిన్ బటన్ని ఎనేబుల్ చేసుకోండి. ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ల్యాండ్ టోటల్గా నలభై ఎకరాలు ఫేజ్ వన్. సో ప్రజెంట్ మనం చూస్తున్న ఈ రోడ్ ఏదైతే ఉందో అది ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్ వస్తుంది. సో ఒక ప్లాట్ మినిమం ఆరు వందల ఐదు గజాలు అంటే పన్నెండు పాయింట్ ఐదు సెంట్లు వస్తుంది. సో ఇది మనం తీసుకుంటే ఒక ప్లాట్లో ఎనభై టేకు చెట్లు వేస్తారు, అది కూడా ఆఫ్రికన్ టేక్ వుడ్. సో ఇప్పుడు ఈ ఆఫ్రికన్ టేక్ వుడ్ కోసం మనం మాట్లాడుకుంటే ఇది మినిమం ఇరవై నుండి ముప్పై ఐదు అడుగుల ఎత్తు వరకు వెళ్తుంది. సో మనం చూసుకుంటే ఒక ఫీట్ ఏదైతే ఈ ఆఫ్రికన్ హార్డ్వుడ్ ఉందో దాన్ని పదిహేడు వందల రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు మార్కెట్లో సేల్ చేస్తున్నారు. సో ఆ విధంగా మనం చూసుకుంటే మినిమం యావరేజ్గా ఇరవై అడుగులు ఇరవై ఫీట్లు మనం లెక్కేసుకున్నా సరే ఇరవై ఇంటూ నాలుగు వేల రూపాయలు కాల్కులేట్ చేసుకున్నా, లేదంటే మూడు వేల రూపాయలు కాల్కులేట్ చేసుకున్నా ఒక టేక్ వుడ్ నుండి ఒక టేక్ చెట్టు నుండి ఆల్మోస్ట్ అరవై వేల రూపాయలు వస్తుంది. టోటల్గా ఎనభై చెట్లు. సో ఎనభై ఇంటూ అరవై వేల రూపాయలు వేసుకుంటే నలభై ఎనిమిది లక్షల రూపాయలు వస్తుంది. సో ఇప్పుడు ఎంత ప్రాఫిట్ ఉంది అండ్ మనకి గజం కేవలం పదమూడు వందల రూపాయలే కాబట్టి నెగోషియేషన్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి సో మనం దీన్ని అయితే హ్యాపీగా కన్సిడర్ చేయొచ్చు తీసుకోవడానికి. సో ఇది ఓవరాల్గా ఎనభై ఎకరాల లేఅవుట్. అందులో ప్రజెంట్ ఫేజ్ వన్లో అయితే నలభై ఎకరాలు ఉంది. ఈస్ట్ వెస్ట్ అలాగే కార్నర్ ప్లాట్లు కూడా అక్కడక్కడ ఉన్నాయి. సో ఒక కామన్ మ్యాన్ని మైండ్లో పెట్టుకొని ఈ లేఅవుట్ అయితే వేయడం జరిగింది. సో మనం కూడా ఒక కామన్ మ్యాన్ని మన గుర్తులో పెట్టుకొని ఈ ప్లాట్ని అయితే నేను రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా వన్ ఆఫ్ our customer ఒక లేడీ కాల్ చేసి, బాబు ఎక్కడ చూసినా పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు లక్ష రూపాయలు గజం చెప్తున్నారు, సో మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో మీరు అప్పుడప్పుడు మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తున్నారు, బట్ మాకు below five thousand four thousand three thousand two thousand తీసుకొస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అని చెప్పడం జరిగింది. సో ఆవిడ చెప్పిన తర్వాత నాకు చాలా బాగా అర్థమైంది ఏంటంటే, సో ప్రతి ఒక్క కామన్ మ్యాన్ లైఫ్లో ఎంతో కొంత వాల్యూ యాడ్ చేద్దామని చెప్పేసి రీసెర్చ్ చేశాను. మీకంటూ ఒక మంచి ప్లాట్ని అయితే రికమెండ్ చేస్తున్నాను. ప్లాట్ రిజిస్ట్రేషన్ అవైలబుల్గా ఉంది.
అలాగే పాస్బుక్ వస్తుంది. గవర్నమెంట్ దగ్గర నుండి ఎవ్రీ ఇయర్ రైతు భరోసా వస్తుంది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఏదైతే నలభై ఎనిమిది లక్షల ప్రాఫిట్ వచ్చిందో ఎనభై చెట్ల నుండి నేను యావరేజ్గా కాల్కులేట్ చేశాను. సో అందులో ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ వాళ్ళు తీసుకుంటారు, అలాగే రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇస్తారు. సో ఇప్పుడు మీకు చాలామంది డౌట్లు రావచ్చు, బట్ ఆ డౌట్స్ అన్నీ కూడా నేను వాళ్ళతో డిస్కస్ చేశాను. సో ఒక ప్లాట్లో ఎనభై టేక్ చెట్లు వేస్తున్నాం కదా, ఒకవేళ ఒక ప్లాట్లో ఎనభై చెట్లు ఓకే హండ్రెడ్ పర్సెంట్ గ్రో అయ్యాయి, ఇంకో ప్లాట్లో అవ్వలేదు, అప్పుడు మన ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్కి తగ్గ మన వాల్యూ అయితే ఉంది. బట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిట్ చేస్తున్నాం కదా, అప్పుడు అతనికి తక్కువ మనీ రావచ్చు, ఇతనికి ఎక్కువ రావచ్చు. బట్ ఓవరాల్గా కంపెనీ మీరు బెనిఫిట్ అవుతారు, మరి కస్టమర్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంది కదా. దీనికి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి అని అంటే, వీళ్ళు దామాసా పద్ధతి అని అంటే ఓవరాల్గా ఈ లేఅవుట్లో పదివేలు చెట్లు వేస్తే చెట్లు పరంగానే వచ్చిన ప్రాఫిట్ని వీళ్ళు మనం తీసుకున్న ప్లాట్ సైజ్ పరంగా మనకి ప్రాఫిట్ అనేది డివైడ్ చేస్తారు. సో ఎవ్వరికీ కూడా నష్టమైతే ఉండదు. సో ఈ విధంగా రకరకాల డౌట్స్ అనేవి నేను క్లారిటీ తీసుకున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, మనకి ల్యాండ్ ఎలా అయితే రిజిస్ట్రేషన్ చేస్తారో అదే విధంగా ఎంఓయు ప్లాంటేషన్ పరంగా ఏదైతే ప్రాఫిట్స్ ఉన్నాయో దీనికి సంబంధించిన మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా మనకి సెపరేట్ డాక్యుమెంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఓకే దానికి మేము ఫుల్ఫిల్గా హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తామని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది.